ఎక్కడ మొదలైందో మళ్ళీ అక్కడే.
And it's no problem. You have plenty more snacks to go around.
కీలకమైన హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిలో ప్రమాదకర ప్రాంతాల దిద్దుబాటు కథ మళ్ళీ మొదటికైతే రావడం జరిగింది.
Counting down the minutes I was delicious snacks.
సో అది రకంగా చూసుకున్నట్లయితే ఈ రహదారులకు సంబంధించి ప్రమాదకరం అనమాట.
Cute.
So ఈ రహదారిలో ప్రమాదకర ప్రాంతాల దిద్దుబాటు కథ మళ్ళీ మొదటకు వచ్చింది. ఏడాదిగా టెండర్ల వ్యవహారం కొలికి రావడం లేదు. గతంలో జారీ చేసిన టెండర్లను కేంద్ర రాష్ట్ర అంటే రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 17 ప్రాంతాల్లో దిద్దుబాటు చేసేందుకు 326 కోట్లు తాజాగా టెండర్లు కూడా ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈసారైనా దిద్దుబాటుకు మోక్షం లభిస్తుందా లేదంటే చర్చనీయాంశంగా మారిందనమాట. ఇప్పటికే 6 సార్లు అయితే టెండర్లు పొడిగించడం అయితే జరిగింది. కానీ ఈ ఏరియాలో మాత్రం కొత్త వంతెనలు, పెరిగిన నిర్మాణ వ్యయం, 17 ప్రాంతాలను చక్కదిద్దేందుకు కేంద్రం 326 కోట్లను కేటాయించింది. తొలుత 265 కోట్లతో పనులు చేపట్టాలని నిర్ణయించారు. గుర్తించిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల వంతెనలు నిర్మించాలని నిర్ణయించడంతో నిర్మాణ వ్యయం కూడా పెరిగినట్లు అంచనా. Pedakavarthi Chityal bypass road, Nalgonda cross road, Kattangur, Korlapahad, Suryapet సమీపంలో ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల, జనగాం క్రాస్ రోడ్డు, సూర్యాపేట శివార్ను Durajpally cross road, Mukundapuram Aku Pamula bypass road, Komarabanda cross road, Katakumma Gudem, అదేవిధంగా Mella Cheruvu cross road, Srirampuram cross road, Ramapuram cross road, Nawab ప్రమాదకర ప్రాంతాలను కూడా గుర్తించడం అయితే జరిగిందనమాట. ఇలా అన్ని ప్రాంతాల్లో ఈ దిద్దుబాటుకి సంబంధించి ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది. ఈ రహదారికి సంబంధించి కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.